కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ఫిబ్రవరి ఒకటిన Union Budget ప్రవేశపెట్టున్నారు. ఈ నేపథ్యంలో అయితే బడ్జెట్ పై సామాన్యులు అయితే ఎక్కువ ఆశలు పెట్టుకున్నారు. వారితో పాటు ఉద్యోగులు కావచ్చు, రిటైర్డ్ ఉద్యోగులు అయితే భారీ ఆశలు పెట్టుకున్నారు. మనం చూసుకోవచ్చు, నైన్టీన్ నైన్టీ ఫైవ్ చట్టం ప్రకారం ఈపీఎస్ స్కీమ్ లో అయితే ఉద్యోగ రిటైర్డ్ ఉద్యోగులకైతే కనీస పెన్షన్ వెయ్యి రూపాయలు ఇస్తున్నారు. అయితే ఈ పెన్షన్ పెంచాలని చెప్పేసి కూడా చాలా మంది అంటే రిటైర్డ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంతకాలం నుంచి, కొన్ని సంవత్సరాల నుంచి కూడా డిమాండ్ చేస్తున్నప్పటికీ కూడా ప్రభుత్వం వారి డిమాండ్ అయితే ప్రకటించుకోలేదు. అయితే ఈ బడ్జెట్ సంబంధించి కూడా ఈపీఎస్ లో ఇచ్చే కనీస పెన్షన్ ను వెయ్యి రూపాయల నుంచి తొమ్మిది వేలకు పెంచాలని చెప్పేసి కూడా ఒక ఆలోచన చేస్తున్నట్లయితే వార్తలు వస్తున్నాయి. ఒకవేళ వెయ్యి రూపాయల నుంచి కనీస పెన్షన్ తొమ్మిది వేలు చేసినట్లయితే దాదాపు అరవై ఐదు లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులకైతే ఇది శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనం చూసుకోవచ్చు, నైన్టీన్ నైన్టీ ఫైవ్ ఈపీఎస్ చట్టం ప్రకారం ప్రస్తుతం ఇప్పుడు వస్తున్న కనీస పెన్షన్ వచ్చేసి వెయ్యి రూపాయలు ఉంది. సో ఈ వెయ్యి రూపాయలతో అసలు ఒక వ్యక్తి వన్ మంత్ కి సరిపడా ఖర్చులు ఉంటాయా రిటైర్డ్ ఉద్యోగికి అని చెప్పేసి కూడా చాలా మంది ప్రశ్నిస్తున్న నేపథ్యంలో అయితే ఈసారి కేంద్ర ప్రభుత్వం అయితే దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లయితే తెలుస్తుంది. ఈపీఎస్ ద్వారా ఇచ్చే కనీస పెన్షన్ వెయ్యి రూపాయల పెన్షన్ అయితే తొమ్మిది వేలు పెంచాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఒకవేళ ఇదే జరిగితే దాదాపు ఎనిమిది వందల శాతం ఈ పెన్షన్ పెంచినట్లు అవుతుంది. దీనివల్ల ముఖ్యంగా అరవై ఐదు లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులు అయితే లబ్ధి పొందనున్నారు. అయితే ఇదే కనుక జరిగినట్లయితే ఇది గొప్ప శుభవార్తగా చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఎవరైతే ఉన్నారో అవసాన దశలో అంటే వృద్ధాప్యంలో ఉన్న ఎవరైతే రిటైర్డ్ ఉద్యోగులు ఉన్నారో వారికి శుభవార్తగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే తొమ్మిది వేలు వచ్చినాయంటే not a joke, ఒక నెలకు సరిపడా అయితే పూర్తి ఖర్చులు అయితే వారికి వచ్చే అవకాశం ఉన్న నేపథ్యంలో అయితే బడ్జెట్ లో మరి దీనిపై కేంద్రం నిర్ణయం తీసుకుంటుందా లేదో చూడాలి.